Forty minutes was torture for me, sir.
Physical
You can see all the bruises on me. My eye is also red, left eye. And uh, I thought I'm over. My life is done అనుకున్నా. భగవంతుడే నన్ను రక్షించినాడు. The I people have done excellent job by nabbing the main fellow. వాళ్ళ నెట్వర్క్ని ఛేదించారు. That is the main point.
Yeah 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 definitely not going to tolerate that.
We cannot have constitution ప్రకారం రామరాజ్యం అని చెప్పిన, ఈ కాన్స్టిట్యూషన్ కాదు మాకు కావాల్సింది. రామరాజ్యం, ఒక రా- జిల్లాకి ఒక రాజు ఉండాలట. అవన్నీ మీరు చూస్తే ఆబ్జెక్టివ్స్ అది.
మరి ఈ ఏరియాలో ఉంటాడా? ఈ ఏరియాదనా?
తెలియదు మాకు, మనకు తెలియదు తెలియదు.
ఎమ్మెల్యే సాబ్ ఎవరే అసలు ఎవరు అటాక్ చేసారు ఏంది?
లోకల్ కాదా?
కాదా? మనకి ఇక్కడ
సిఐ గారు ఏంది, what are the facts you have come to know? సైన్యం వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు నిజామాబాద్ వాళ్ళు ఉన్నారు సార్, ఖమ్మం వాళ్ళు ఉన్నారు, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి.
శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి.
Attack వచ్చింది శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి,
ఓహో
మరి స్వామితోటి ఏం సంబంధం వాళ్ళకు?
ప్లస్ ఖమ్మం. స్వామి దగ్గర ఏంటంటే సైన్యంలో కొంతమందిని ఇవ్వాలి, ప్లస్ మానిటరింగ్
నేను సైన్యం
భోజనం
చేసిన సార్.
డిపార్ట్మెంట్
నిజామాబాద్
అది
ఇక్కడ వచ్చిన
పూజ చేసే దేవుని భక్తులు
రాత్రి సాయంత్రం పూట
ఇక్కడ వచ్చిన భక్తుల్ని వాళ్ళకి ఎన్రోల్ చేసి ఇస్తూ ఉండాలి, రిక్రూట్ చేయాలి.
రిక్రూట్మెంట్
ఓహో, మిమ్మల్ని రిక్రూట్ చేయమని అడిగాడా?
Yes sir.
And then
ఆహా.
ఈ భక్తులను కూడా అక్కడ డైవర్షన్ చేయమని,
even
ఆ?
పెద్ద పెద్ద పార్టీలు వస్తాయి కదా,
ఈ భక్తులను కూడా మొత్తం డైవర్షన్ చేయాలి.
ఓహో, స్పాన్సర్షిప్.
పెద్ద పార్టీలు ఎవరైనా వస్తే సంథింగ్ కాల్ ఐసిస్ ఆ టైప్
ఓకే
మంత్రి గారు సెక్యూరిటీ ఎక్కువ పెట్టండి.
ఎవరు భక్తులు స్వామి చాలా దైవము.
మంత్రి గారు
ఎవరే
సార్.
సెక్యూరిటీ పెట్టండి. ఇది లేకపోని ఇష్యూ అవుతుంది మనకు.
ఏంది
ఎవరు బయట
సెక్యూరిటీని పెంచమంటున్నా.
పెట్టాం?
నెల వస్తుంది నాకు.
సెక్యూరిటీ పెంచండి,
సెక్యూరిటీ ఉంది కదా, పెట్టాము నిన్ననే. నిన్న ఇన్స్ట్రక్టెడ్ సార్.
ఆల్రెడీ
భయపడకు. ఇక అందుడు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ వీరే.
వీరే
మరి ఇంకేంది, ఇక అన్ని సౌతాలు అయితే నీకు.
మాట్లాడినా నిన్న నిన్న మాట్లాడిన వారితో.
నిన్న మాట్లాడిండ్రు ఫోన్లో, సాయంత్రం మాట్లాడిండ్రు.
సరే, రైట్ రైట్, thank you.
మాకు నేను నామినేషన్ ఉండే మా కౌన్సిల్ది.
ఆయన ఇవాళ సంబంధం కాదు కదా. Two thousand four to two thousand nine, two thousand four to
వాళ్ళ ఫాదర్ అప్పుడు
లేదు లేదు లేదు.
two thousand nine మా నాన్నగారికి వీరి నాన్నగారికి దగ్గర సంబంధం, చాలా క్లోజ్.
ఓకే,
అయితే సెలెక్ట్ కమిటీలో మొత్తం నడిపించిండ్రు ఎండోమెంట్ యాక్ట్ అమెండ్మెంట్. ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం మళ్ళా
యా యా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అమెండ్మెంట్ కోసం పెద్ద స్వామి గారు బాగా రోజు పొద్దున అసెంబ్లీకి వస్తుండే, కొట్లాడుతుండే సీఎం గారితో అప్పుడు.
వాళ్ళ ఫాదర్ బాగా చేసి ఈడ
అంటే కొట్టుకొని వచ్చిండా?
మనము జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటాం.
ఇట్లా
ఇప్పుడు ఆడు కూడా జై శ్రీరామ్ అంటున్నాడు. మనం ఏ- ఏ జై శ్రీరామ్ నమ్మాలి?
ఎవరు నమ్మాలి?
ఇప్పుడు జై శ్రీరామ్ని కూడా మనం ఆలోచించాలి.
మేము రానికనే వెనక ముందు అవుతాం మీ దగ్గరికి.
అంతే.
అంటే నిజంగా చెప్పాలి, ఎందుకంటే మేము అట్లా గౌరవించి అందరూ ఎట్లా వాళ్ళంటే వస్తే కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం.
అంతే కదా.
గుళ్ళో ఉన్నప్పుడు కొట్టిండ్రా, ఇంటికి వచ్చిండ్రా?
ఈ పైన
ఈయన పైన రూమ్లా మూలకి ఒక రూము.
మీదికి వచ్చిన.
ఆ,
This is very serious.
ఏ టైంలో సార్?
ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ పెట్టా. నేను గుళ్ళే అనుకుంటున్నా, ఇంట్లోకి వచ్చి కొట్టడం ఇంత అన్యాయం.
రూమ్లో అమ్మో, వాళ్ళు పబ్లిక్లో ఉంటే ఆ సాహసం చేయరు. నేను ఒంటరిగా ఉండి నా రూమ్లో
That is very dangerous.
Kumbh Mela పోయి పండుకోండు.
ముందుకో ముందుకో.
Land ప్రకారంగా వచ్చిన్నాడు సాయం. సీఎం గారు మాట్లాడిండ్రు కదా, రైట్, గుడ్.
మాట్లాడాను.
మినిస్టర్ కూడా వచ్చింది నిన్న,
మాట్లాడు.
రాత్రి వచ్చింది.
సురేఖమ్మ కూడా వచ్చింది, కొండ సురేఖ.
ఎండోమెంట్ మినిస్టర్.
సురేఖ సురేఖ.
నిన్న చిలుకూరు బాలాజీ ఆలయం ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సౌందర్య రాజన్ పై వారిపై జరిగిన దాడిని, సౌందర్య రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. నిన్న కూడా జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీస్ యంత్రాంగం.